గంధర్వుల్ని చూసి, గంధర్వ సైన్యాన్ని చూసి ప్రాణమిత్రుణ్ణి కూడా వదిలేసి ప్రాణభయంతో పరుగులెత్తిన Karna ణ్ణి ధీరుడు, శూరుడు, వీరుడు అంటే ఈ హైందవ సమాజం ఒప్పుకుంటుందా?
విజయవాడలో ఈ మధ్యనే Hyndava Sankharavam అనే సభ జరిగింది. Vishwa Hindu Parishad వారి ఆధ్వర్యంలో ఈ సభ జరిగింది. ఇందులో సినీ రచయిత Ananta Sriram చేసిన కొన్ని వ్యాఖ్యలకి చాలా ప్రచారం కూడా వచ్చింది. సినిమాల్లో హైందవ ధర్మం మీద దాడి జరుగుతోంది అనేది ఆయన వ్యాఖ్యల సారాంశం. ఈ మధ్యనే వచ్చిన కల్కి సినిమాలో Karna ణ్ణి అర్జునుడి కంటే మిన్నా అని చూపించడాన్ని దీనికి ఉదాహరణగా శ్రీరామ్ చెప్పాడు. దీంతో Karna డు మంచివాడా చెడ్డవాడా, ఎవరు హీరో ఎవరు విలన్ అనే చర్చలు మళ్ళీ మొదలైనవి. Karna ణ్ణి ధీరోదాత్తుడిగా తెలుగు సినిమాలు చూపించడాన్ని శ్రీరామ్ తీవ్రంగా గ్రహించాడు. ఇటువంటి సినిమాలను నిషేధించాలి, బహిష్కరించాలి అని కూడా ఆవేశపడ్డాడు. Karna డు గురించి మాట్లాడగానే తెలుగు వాళ్ళకి గుర్తుకొచ్చేది ఎన్టీఆర్ తీసిన దాన వీర శూర Karna. Karna ణ్ణి ఉదాత్తుడిగా వీరుడిగా చూపిన సినిమా ఇది. షేక్స్పియర్ రాసిన కింగ్ లియర్లో ఒక మాట ఉంది, more sinned against than sinning, అంటే తాను చేసిన తప్పుల కంటే తనకి జరిగిన అన్యాయమే పెద్దది అని. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్టీఆర్ సినిమా ఉంటుంది. సమాజంలో అన్ని వ్యవస్థల్ని ఎదురీది తన ప్రతిభా పాటవాలతోటి ఒక స్థాయికి చేరుకున్న క్యారెక్టర్ Karna డిది. ఈ సినిమాలో Karna డి పాత్ర చిత్రీకరణలో జరిగిందంతా వక్రీకరణ అని, వ్యాస భారతంలో ఇవన్నీ లేవని చాలామంది అప్పుడు ఇప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటారు. Ananta Sriram దానవీరశూర Karna సినిమా ప్రస్తావనని నేరుగా తీసుకురాలేదు, కానీ ఈ కృష్ణా జిల్లా నిర్మాతలు దర్శకులు అని మాట్లాడాడు. ఈ వివాదానికి సంబంధించి లేవనెత్తాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. ముందు హైందవ ధర్మం మీద దాడి అనే మాటకి అసలు అర్థం ఏంటి? హైందవ ధర్మం అనగా ఏమి అనేది నిర్వచించేది ఎవరు? Ananta Sriram లాంటి వాళ్ళ? వ్యాస భారతంలో Karna డి పాత్ర ఇలా లేదు అని అభ్యంతరం చెప్తున్నాడు శ్రీరామ్. అసలు హైందవ ధర్మం అనే మాట భారతంలో కానీ Ramayanamలో కానీ ఉందా? హిందూ అనే పదం ఏ శాస్త్రంలో ఉంది? విదేశీయులు పెట్టిన పేరుతోటి సనాతన ధర్మాన్ని ఎందుకు పిలుస్తున్నాడు శ్రీరామ్ అంటే ఆయన సమాధానం ఏంటో తెలియదు. ఏకే రామానుజన్ అని ఒక ప్రముఖ రచయిత ఉన్నాడు. ఆయన రాసిన ఆర్టికల్ పేరు 300 రామాయణాస్. భారతదేశంలో అట్లాగే థాయిలాండ్, ఇండోనేషియా లాంటి ఆగ్నేయ దేశాల్లో Ramayanam ఉంది, కానీ వాటిల్లో చాలా తేడాలు ఉన్నాయి. అసలు ఒరిజినల్ Ramayanam అనేది లేదు. వాల్మీకి రాశాడు అని చెప్తున్న Ramayanam ఈ రామాయణాల్లో ఒకటి అని చెప్పి రాశాడు ఆయన.
ఈ థియరీనే ప్రాతిపదికగా తీసుకోవాలని చెప్పి నేను అనను, కానీ దీని నేపథ్యంలో ఒక విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. అదేంటంటే, వ్యాస భారతానికి దేశంలో అనేక భాషల్లో అనువాదాలు ఉన్నాయి. కానీ అవన్నీ ఒకేలా ఉండవు. మహాభారతాన్ని కనుక బైబిల్, ఖురాన్ లాగా భావిస్తే వ్యాస భారతాన్ని అక్షరం మొక్క పొర్లుపోకుండా ఆయా భాషల్లో అనువదించాలి. కానీ తెలుగుతో సహా అన్ని భాషల్లో అనువాద భారతాల్లో మూలంతో పోలిస్తే ఎన్నో కొన్ని తేడాలున్నాయి. అంటే ఆ రచయితలు ఆయా కాలాలు, ప్రాంతాలని బట్టి, ఆనాటి సమాజ స్థితిగతుల్ని బట్టి తమ అవగాహనకి అనుగుణంగా కొన్నిసార్లు కొన్ని మార్పులు చేశారు. దీని ప్రకారం ఒరిజినల్కి కొన్ని చోట్ల భిన్నంగా ఉన్నాయి కాబట్టి భారతీయ భాషల్లో ఉన్న ఇతిహాసాలని శ్రీరామ్ లాంటి వాళ్ళు రిజెక్ట్ చేస్తారా అనే ప్రశ్న ఉదయిస్తుంది. Karna డి పాత్రని ఎలా చిత్రీకరించాలి అనే దాని మీద భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. Karna డిని విలన్గా మాత్రమే చూపాలి అని చెప్పి కొందరు ఉద్దేశం కావచ్చు. అయితే మరో కోణం నుంచి అతని పాత్రని పరిశీలిస్తే, చిత్రీకరిస్తే దాన్ని పట్టుకొని హైందవ ధర్మం మీద దాడి అనడం ఛాందసవాదం తప్ప మరొకటి కాదు. హిందూ మతానికి అంతర్గతంగా ప్రమాదం ఉంది అంటే అది ఇలాంటి పిడివాదనే. మహాభారతం, Ramayan, బైబిల్, ఖురాన్ లాంటివి కావు. 10 కమాండ్మెంట్స్ని లిటరల్గా స్టోన్ మీద రాశారు. రిటర్న్ ఇన్ స్టోన్ అంటారు. అంటే ఒక అక్షరం కూడా మార్చకూడదు అని చెప్పటానికి. హిందూ మతం అలా కాదు. హిందూ మతంలో ఫ్లూయిడిటీ ఉంది. అది పారే సెలయేరు లాంటిది. రామాయణ భారతాల్లో మంచి చెడుల్ని నలుపు తెలుపు లాగా చూపల. ఏది ధర్మం ఏది కాదు అనే విషయంలో నిత్య జీవితంలో మనుషులకు ఉండే ఘర్షణని, సంఘర్షణని అవి ప్రతిబింబించినాయి. మహాభారతంలో పాత్రలు పూర్తిగా మంచి, పూర్తిగా చెడు అన్నట్టుగా ఉండవు. అసలు వాటి గొప్పతనమే అది. హిందూ మతంలో లాగా అబ్రహామిక్ మతాల్లో ఇంత సూక్ష్మత, ఇన్ని ఛాయలు ఉండవు. అబ్రహామిక్ మతాలు అంటే ఏమిటి? జుడాయిజం, క్రిస్టియానిటీ, ఇస్లాం. ఈ మూడు మతాలు ఒకే రకమైన మూలాల్ని కలిగి ఉంటాయి. ఉదాహరణకి మూడు మతాలు అబ్రహాంని కొలుస్తాయి. అందుకే వాటిని అబ్రహామిక్ రిలీజియన్స్ అంటారు. అబ్రహామిక్ మతాలకి హిందూ మతానికి ప్రధాన భేదం ఏంటి? అబ్రహామిక్ మతాల్లో నిబంధనలే ముఖ్యం. పాత నిబంధన, కొత్త నిబంధన అని చెప్పి వినుంటారు. హిందూ మతం అట్లా కాదు. ఇతిహాసాలు అట్లా కాదు. ఇది రైట్, ఇది రాంగ్ అని హిందూ మతం పొడి పొడిగా చెప్పదు. మానవ జీవితంలో ఉండే సంక్లిష్టతని, సందిగ్ధాలని ప్రతిబింబించినాయి కాబట్టే ఇవాల్టికి Ramayan భారతాలకి రెలవెన్స్ ఉంది. ధర్మం అనేది కాలాన్ని బట్టి మారొచ్చు అనే విషయాన్ని చెప్పింది బహుశా హిందూ మతం ఒక్కటే. యుగ ధర్మం అనే మాట అందుకే ప్రాచుర్యంలోకి వచ్చిందేమో బహుశా. అంటే హిందూ మతంలో ఏదీ ఫైనల్ కాదా అంటే అలాగా కూడా కాదు. సర్వకాలాలకి వర్తించే సూత్రాలు కూడా ఉంటాయని చెప్పి మన ప్రాచీనులు గ్రహించారు. సత్యమేవ జయతే అనే మాట తీసుకోండి. సత్యం వర్ధిల్లాలి అనేది అన్ని యుగాలకి వర్తిస్తుంది. అయితే ఏది సత్యం అనే విషయంలో భేదం ఉండొచ్చు, కాలాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి, పరిస్థితిని బట్టి. హిందూ మతంలో ఉన్న ఈ విశిష్టతని హిందూ మతోద్ధారకులు అని బయలుదేరుతున్న వాళ్ళు గ్రహించడం లేదు అని చెప్పి అనిపిస్తుంది. ఇప్పుడు హిందూ మతాన్ని కూడా అబ్రహామిక్ మతాల మాదిరిగా తయారు చేయాలనేటువంటి ప్రయత్నం దేశంలో జరుగుతోంది. అంటే హిందూ మతానికి ఉండే ప్రత్యేకతని, దాని భిన్నత్వాన్ని, దాని సర్వకాలీనతని ధ్వంసం చేయడానికి పూనుకోవడమే ఇది. ఇది ఇలాగే ఉండాలి, మేం చెప్పినట్టే ఉండాలి అనేటువంటి అబ్రహామిక్ ఛాందసాలని హిందూ మతంలో చొప్పించడానికి జరుగుతున్న ప్రయత్నమే ఇది. దీనికి సంబంధించి ఒక రెండు ఆసక్తికర అంశాలను చెప్పి ముగిస్తాను. వ్యాసభారతంలో Karna గనక కరడు కట్టిన చెడ్డవాడైతే ఇప్పటికీ దేశంలో ఆయన పేరు పెట్టుకునేటువంటి హిందువులు ఎందుకున్నారు? ఆ సంప్రదాయం ఎందుకుంది? విభీషణుడు, సుగ్రీవుడు ధర్మం వైపే ఉన్నారు Ramayan లో. వాళ్ళ పేరు పెట్టుకోవడం చాలా అరుదు. రెండోది, కృష్ణా జిల్లా దర్శకులు నిర్మాతలు అని మాట్లాడిన అనంత శ్రీరామ్కి తెలియని విషయం ఒకటి ఉంది. హిందూ సంస్కృతిని తెలుగుదనంతో రంగరించి తెలుగు వాళ్ళకి భారత రామాయణాల పట్ల చిన్నతనం నుంచే పరిచయం చేసింది, ఆసక్తిని రగిలించింది ఈ కృష్ణా జిల్లా దర్శకులు నిర్మాతలే. మాయాబజార్ అనే సినిమాలో ఘటనలు ఏవి వ్యాసభారతంలో లేవు. ఆ సినిమా కథ పూర్తిగా కల్పితం. అయినా ఆ సినిమా వల్లే కొన్ని తరాలకి భారతంలోని వివిధ పాత్రల గురించి కృష్ణుడి దగ్గర నుంచి అభిమన్యుడి వరకు అవగాహన ఏర్పడింది. వ్యాస భారతానికి అనుగుణంగా లేదు కాబట్టి మాయాబజార్ సినిమాని నిషేధించాలని చెప్పి Ananta Sriram అంటాడా? ఇక ఎన్టీఆర్ సంగతికి వస్తే Karna, Ravana లాంటి పాత్రల చిత్రీకరణని కొందరు ఆమోదించవచ్చు, మరికొందరు విమర్శించవచ్చు. అయితే ఎన్టీఆర్ పౌరాణిక సినిమాల వల్లే కృష్ణుడు, రాముడు తెలుగు వాళ్ళకి ఆరాధ్య దైవాలయ్యారు అని అంటే అది బహుశా అతిశయోక్తి కాకపోవచ్చు. ఇక వ్యక్తిగత జీవితంలో కూడా సంప్రదాయాలకి సంస్కృతికి పెద్దపీట వేసిన వ్యక్తి ఎన్టీఆర్ అనేది కూడా చాలామందికి తెలిసిన విషయమే. Karna, Ravana ణ్ణి కొత్త కోణాల నుంచి చూపాడు కాబట్టి ఎన్టీఆర్ హైందవ ద్రోహి అని చెప్పి Ananta Sriram లాంటి అర్భకులు పరోక్షంగా సూచించిన అది గర్హనీయం.